శ్రీమాత్రే నమః. మా ఇంట దీపాలు వెలిగించుము అమ్మ, మాలోని లోపాలు తొలగించుము. మా ఇంట దీపాలు వెలిగించుము అమ్మ, మాలోని లోపాలు తొలగించుము. కళ్యాణి మా ఇంట నీ రూపము వెలుగుతూ ఉండాలి కలకాలము. కళ్యాణి మా ఇంట నీ రూపము వెలుగుతూ ఉండాలి కలకాలము. మా ఇంట దీపాలు వెలిగించుము అమ్మ, మాలోని లోపాలు తొలగించుము. ధనలాభమందున్న జనకోటికి నినుగొలువ సమయంబు చేజిక్కదు. ధనలాభమందున్న జనకోటికి నినుగొలువ సమయంబు చేజిక్కదు. సమయంబు దొరికిన మన జాళికి ధనలేమి వలన మది నిలవదు. సమయంబు దొరికిన మన జాళికి ధనలేమి వలన మది నిలవదు. మా ఇంట దీపాలు వెలిగించుము అమ్మ, మాలోని లోపాలు తొలగించుము. మాలోని దోషాలు మే తెలియము, తెలిసిన వాటిని ఎడబాయము. మాలోని దోషాలు మే తెలియము, తెలిసిన వాటిని ఎడబాయము. మము మార్చి మా ఇంట నిలవాలమ్మ అమ్మ, మాలోని మలినాలు బాపాలమ్మ. మము మార్చి మా ఇంట నిలవాలమ్మ అమ్మ, మాలోని మలినాలు బాపాలమ్మ. మా ఇంట దీపాలు వెలిగించుము అమ్మ, మాలోని లోపాలు తొలగించుము. పాలాభిషేకము చేసేమమ్మ, కాలానుసారము కొలిచేమమ్మ. పాలాభిషేకము చేసేమమ్మ, కాలానుసారము కొలిచేమమ్మ. శీలంబు లేనిదే కలికాలము, శ్రితకోటి కందించు శుభయోగము. శీలంబు లేనిదే కలికాలము అమ్మ, శ్రితకోటి కందించు శుభయోగము. మా ఇంట దీపాలు వెలిగించుము అమ్మ, మాలోని లోపాలు తొలగించుము. కళ్యాణి మా ఇంట నీ రూపము వెలుగుతూ ఉండాలి కలకాలము. కళ్యాణి మా ఇంట నీ రూపము వెలుగుతూ ఉండాలి కలకాలము. మా ఇంట దీపాలు వెలిగించుము అమ్మ, మాలోని లోపాలు తొలగించుము.